హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్. సో మేమైతే ఈరోజు చెరువు కాడికి అయితే వచ్చాము. ఎందుకంటే స్విమ్మింగ్ చేయడానికి అయితే వచ్చాము. వీళ్ళందరూ అయితే మా ఫ్రెండ్స్, మా అక్కలు, చెల్లెలు అందరూ వీళ్ళందరిని వేసుకొని మేమైతే చెరువు కాడికి అయితే వచ్చాము. సో చూడండి బ్యాక్గ్రౌండ్ అంతా ఎలా ఉన్నాయో, ఇదంతా పొలాలు. కొంచెం ముందు పోతే చెరువు ఉంటుంది, అక్కడ మేము ఈత కొడతాము.
పెడతాను.
సో ఈ సమ్మర్ హాలిడేస్లో అయితే విలేజ్లో ఎంజాయ్ చేయాలి కదా,
అందుకని అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాము ఊరికి.
ఊరికి వచ్చేసినాం హైదరాబాద్.
మామిడికాయలు, నిమ్మకాయలు ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి.
చెట్టు చెట్ల నుంచి కూడా తెంపుకోవచ్చు.
ఇది కూడా ఇలా అయితే పొలాల్లోకి అయితే వచ్చినాయి ఈరోజు. నీళ్ళు కూర్చోండి.
ఎంత లోతు ఉంటుందో అది కూడా డ్యామే, ఇది కూడా ఎంత లోతుందో తెలుసా?
ఇదిగోండి పిల్లోళ్ళని అయితే తీసుకుని వచ్చిన.
డాడీ చెరువు ఉంది,
జాగ్రత్త మీరు ఎక్కడ.
పులివర కింద కనపడుతుంది చూడు.
అవును కరెక్ట్గా చెప్తున్నా.
దిగితే అక్కడానికే
నేను దోసేయాలి.
కర్ర సహాయంతో వచ్చాము.
మా పిల్లోళ్ళని ఈ పొలంలో నడిపించడానికి అయితే ఇటు తీసుకొచ్చాం. రోడ్ల మీద నడిచే కన్నా ఎత్తు పొలాల్లో నడితే వీళ్ళకి నడక అనేది తెలుస్తుంది.
ఇంకా చాలా దూరం నడవాలి.
ఇలాంటి పొలాలు చూడలేదు కాబట్టి, నడవలేదు కాబట్టి అందుకని దీంట్లో తీసుకొచ్చిన నడిపించడానికి. పిల్లోళ్ళకైతే ఇదంతా కొత్తగా ఉంది. నడిచి నడిచి కాళ్ళు నొత్తున్నట్టు కూర్చున్నారు చక్కగా. చెట్టు కింద కోతులు కూర్చొని చర్చలు అయితే నడుస్తున్నాయి. వీళ్ళు అలసిపోయారు బాగా, కాళ్ళన్నీ నొత్తున్నాయి అంట. ఇదిగోండి మా పిల్లోళ్ళు అయితే కట్ట మీద నడుచుకుంటూ వస్తున్నారు. ఇవైతే మా ఊరు బర్రెలు.
పైన చూడు.
చూడలేదా?
ఏ పట్టుకోండి.
ఇదిగోండి, ఇది చూసుకో జమ్మి చెట్టు.
సోను, ఏమి ఇలా గేదెలు వస్తున్నారా?
చూడండి చెట్టు.
ఆ మీద పడింది. ఏంది పడేది?
ఏంటిది తొండ? ఎవరి వల్ల? నా వల్ల.
జాతినంత మడత పెట్టి, ఆ కుర్చీని మడత పెట్టి, ఆ కుర్చీని మడత పెట్టి, మడత పెట్టి, మా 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 మడత పెట్టి, మడత పెట్టి, మా
మేకలేమో మందలుగా మందలుగా పెరిగిపాయే, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కలిపాయే. కాలేజీ కాలేజీ మరి నాకేమో.
వెనక పెట్టు, ఇక్కడ పెట్టు.